కుటుంబ సభ్యులతో కలిసి పెళ్లి చూపుల కోసం వచ్చి పెళ్లి చేసుకుంటానని నమ్మించి 6 నెలలుగా ఫోన్లో మాట్లాడుతూ శారీరకంగా వాడుకొని చివరికి చేతులెత్తేశాడని వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో నందకుమార్ అనే యువకుని ఇంటి ముందు ఆందోళనకు దిగింది బాధిత యువతి. నందకుమార్ ఎస్బీఐలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నారు. గత వారం రోజులుగా నందకుమార్ తన ఫోన్ ఎత్తడం లేదని, తన మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకుంటానని, కట్నం ఎక్కువగా వస్తుందని తనకు చెప్పాడని బాధితురాలు తెలిపారు. నందకుమార్ పెళ్లి పేరుతో తనను మోసం చేశాడని, తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది బాధితురాలు. కాగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
మా ఇంటికి వచ్చాడు సార్. సంబంధం అని చూసుకున్నాడు. వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్న, ఇంకా వాళ్ళ కాలనీ అతను ఒకడు వచ్చారు. ఐదుగురు వచ్చారు. వచ్చి చూసుకున్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళ అక్క నా నంబర్ అబ్బాయికి ఇచ్చింది, అబ్బాయి నంబర్ నాకు ఇచ్చింది. ఇద్దరికి నంబర్ షేర్ చేసింది.
గట్టిగా కాబట్టి
తర్వాత మాట్లాడుకున్నాం చాలా డేస్, ఒక 5-6 మంత్స్ మాట్లాడుకున్నాం. తర్వాత మళ్ళీ వాళ్ళ మేనత్త కూతురు ఎక్కువ కట్నం ఇస్తుంది అనేసి నన్ను వద్దని ఇంకా వారం రోజుల నుంచి నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
నీకేం చేస్తున్నారు
నన్ను శారీరకంగా చాలా ఇబ్బంది పెట్టిండు, నన్ను నమ్మించి మోసం చేసిండు సార్.
మీరు ఏం కావాలనుకుంటున్నారు?
నాకు న్యాయం కావాలి సార్, అంతే. నేను అతన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, అంతే సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.